సాయంత్రం ఆఫీస్ నుంచి తొందరగా వచ్చేస్తారుగా?
Hello darling.
అమ్మగారు, అమ్మగారు,
ఏమిటే, ఏం జరిగింది?
ఫోన్ మోగుతుంటే తీశానండి. అందులోంచి ఏ సప్పులు వినిపిస్తున్నాయండి.
చప్పుళ్ళేమిటి? సరే వెళ్ళు, నేను చూస్తాను. హలో, ఎవరు?
ఏమిటి ఇచ్చిన ముద్దులకు రిప్లై ఇవ్వకుండా ఎవరిని అడుగుతావేంటి?
రిప్లై ముద్దులు కావాలా? అయితే పని మనిషి మంగమ్మను పిలిచి ఇప్పించనా?
పని మనిషి మంగమ్మ?
అవును, ఫోన్ తీసింది అదే, మీరు ముద్దులిచ్చింది దానికే.
My God, ఇప్పుడు నేను ఇంటికి వస్తే అది మీద పడి ముద్దులిచ్చేది కదా.
ఆ భయం ఏమీ లేదులేండి, అవి ఏమిటో ఆమెకేం అర్థం కాలేదు. అయినా ఆఫీసులో పని చూసుకోకుండా ఈ ఫోన్ ఏమిటి? పైగా ఫోన్ ఎవరు తీశారో అది తెలుసుకోకుండా ఈ ముద్దులేమిటి?
అక్షింతలేడు ఆపు, మధ్యాహ్నం లంచ్కి ఇంటికి వస్తున్నాను.
లంచ్ పేరుతో ఇంటికొచ్చి అల్లరి చేద్దామనా? అదేం కుదరదు. ఆఫీసు క్యారియర్ పంపిస్తాను, బుద్ధిగా భోంచేసి మీ పని చూసుకోండి.
అది కాదు నేను చెప్పేది.
ఏం చెప్పక్కర్లేదు, నేను వెళ్ళి క్యారియర్ సర్దాలి, ఉంటా.
అయ్యారు, క్యారియర్ టైం అయింది, వడ్డించమంటారా ఇంకా ఆలస్యం ఉందంటారా?
వడ్డించిన మాట అలా ఉంచు. రే కనకరా, నీకు అబద్ధాలు చెప్పడం వచ్చా?
చిన్నప్పుడు ఎప్పుడో చెప్పేవాడిని అండి.
ఇప్పుడు మానేసావా? మళ్ళీ ప్రారంభించు.
చిత్తం. ఎప్పుడు చెప్పమంటారు, ఏం చెప్పమంటారు, ఎవరితో చెప్పమంటారు?
చెప్తాను. క్యారేజ్ ఆఫీస్కి ఆలస్యంగా తెచ్చినట్టుగా అమ్మగారికి అబద్ధం చెప్పాలి.
అలాగేనండి. అలా చెబితే అమ్మగారు నా పని పెట్టేస్తారండి.
చెప్పకపోతే ఆఫీసులో నీ పని నే పడతాను.
అయ్య బాబోయ్, మీరు నన్ను మరీ ఇరకాటంలో పెట్టేయడం బాగాలేదండి.
ఇప్పుడు బాగుంటుంది. దర్జాగా వెళ్ళి అమ్మగారికి అబద్ధం చెప్పే. నీకేదైనా ప్రమాదం జరిగిందనుకో, నే చూసుకుంటాగా.
అలాగేనండి, మీరు మరీ అంతగా చెప్తున్నారు కదండి, చెప్తామండి.
Very good.
అన్ని చిలిపి బుద్ధులే. మధ్యాహ్నం అమ్మగారి చేత ముద్దలు తినిపించుకోవడానికి పెడుతున్నట్టున్నారు.
వేణి త్రివేణి అల్లి.
అదేమిటండి హఠాత్తుగా ఎలా వచ్చారు? ఆఫీసు క్యారియర్ పంపానుగా.
పంపావు పంపావు.
ముఖం చూస్తే తెలియటం లేదటమ్మాయి, శుభ్రంగా భోంచేసే వచ్చుంటాడు.
అవునవును, చేశాను, శుభ్రంగా చేశాను.
మరి ఇంటికి ఎందుకు వచ్చారు?
ఏముందమ్మాయి, ఏ కాగితమో ఫైలో మర్చిపోయి ఉంటాడు.
ఫైల్ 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 మర్చిపోయాను, ఫైల్ మర్చిపోయాను.
కర్మ కర్మ, ఇలా మహిళా మండలి మీటింగ్లు ఉంటాయని తెలుసుంటే అసలు రాకపోతున్నా. దొరికింది దొరికింది, ఈ ఫైలేనండి, ఈ ఫైలే. వస్తానండి, వస్తాను.
మంచినీళ్ళు ఇవ్వనా అండి?
ఏమీ అక్కర్లేదు, కడుపు నిండుగా ఉంది. ఇక మీ ప్రోగ్రాం కంటిన్యూ చేయండి. కడుపు నిండుగా ఉంది.
హాయ్, ఏంటి
వెళ్ళా క్యారియర్ తెచ్చి అనవటించు.
అన్నం వడ్డించాలా?
అదేమిట్రా ఆటోమా పేల్చాలని అడుగుతున్నావు? వెళ్ళి క్యారేజ్ పెట్టరా.
క్యారియర్ అయితే ఉంది కానండి, అందులో భోజనం లేదండి.
ఏమిట్రా నువ్వు అనేది?
తమరు అలాగో ఇంటికి వెళ్తున్నారు కదా, భోజనం చేస్తారని నేను భోజనం చేస్తానండి. అయ్యా, అందులో మామిడికాయ పప్పు ఉందండి. ఓహో,
నన్ను పస్తు పెట్టి పప్పు బాగుందని పొగుడుతున్నావా? పోతలకి పోరా అంటుంటా.
ఊరుకోండి బాబే.
ఏమిటి గురుడు దారిలో పడ్డట్టేనా?
పడక ఎక్కడికి పోతాడే? నా గురిలో ఏ గురుడైనా పడక తప్పదు.
ఏమిటి అంత ధైర్యంగా చెప్పేస్తున్నావు?
నువ్వే చూస్తావుగా. ఈ బాణంతో కొడుతున్నాను, అప్పుడు చూడు. సార్,
ఏమిటి?
ఏమిటి సార్ వాళ్ళంత కోపంగా ఉన్నారు?
ఏ ఉండకూడదా? నా కోపం నా ఇష్టం. ఏమిట్లా వచ్చావు?
ఏం లేదు, రేపు ఆదివారం
ఆదివారం
రాత్రికి మిగతా విషయాలు ఇందులో ఉన్నాయి, మీరే చదువుకోండి.
రాత్రికి
ఇప్పుడు కాదు, ఆఫీస్ అయిపోయాక వస్తాను.
వెళ్ళే.
అయితే పాపం మధ్యాహ్నం అబ్బాయి గారి పని పస్తేనన్నమాట.
ఎందుకు నవ్వుతున్నా? అసలు ఇంట్లో ఆడవాళ్ళని చూడగానే ఒక్కొక్కరిని కొప్పుచ్చుకుని బయటకు గంటాలనిపించింది. పైగా పక్కింటి పినిగారు నా ఫేస్ చూసి భోంచేశారా అని అడుగుతుందా, దాన్ని తాగలయ్యా అని.
ఆవిడని తిడతారు కానీ మీరు కూడా చేసేసానని చెప్పారుగా.
అనక వాళ్ళందరి ముందు అన్నమో రామచంద్ర అని ఏడవాలా?
సర్లేండి మహానుభావ, జరిగిందేదో జరిగిపోయింది, శాంతించండి.
నేను శాంతించాలంటే ఇప్పుడు నేనేం చేసినా నువ్వు ఊరుకోవాలి.
ఊరుకుంటాననుకోండి. అసలు ఇప్పుడు ఏం చేద్దామని?
చెప్పనా? చెప్పనా? చెప్పనా?
అబ్బబ్బా, ఏమిటండి ఇది? అయ్యో ఉండండి.
4 ప్యాంట్లమ్మా, 5 సొక్కాలమ్మా, మొత్తం 26 అమ్మా.
కాస్త శుభ్రంగా ఉతికి తీసుకురావే.
అమ్మగారు, అయ్యగారి కోడి జేబులో ఈ కవరు డబ్బులు ఉన్నాయమ్మా.
ఆయన గారు రాను రాను మతిమరుపు మహారాజు అయిపోతున్నారు.
నేను వస్తానమ్మగారు.
ఏమండోయ్, ఇదిగో కవరు, ఏదో లెటర్లా ఉంది, మీ కోట్ జేబులో మర్చిపోయారట.
ఏమిటో చదవోయ్.
ఎవరిదండి బ్రహ్మరాత? ప్రియాతి ప్రియమైన శ్రీధర్ గారికి.
ప్రతిరోజు మిమ్మల్ని చూసి మతిపోగొట్టుకునే సుందరి వ్రాయునది.
ఏమిటి నిజంగానే ఈ లెటర్లో అలా రాసుందా?
అమాయకంగా అడక్కండి, చదవనివ్వండి.
ఏది?
మీరు ఆఫీస్లో అడుగు పెట్టిన రోజు నుంచి మీ రూపం నా మనసులో ముద్ర పడిపోయింది. ఆ ముద్రను తలుచుకుంటూ నిద్ర లేక ఎన్ని రాత్రులు ఎంత వేడికిపోయినా తెలుసా డియర్. చదవండి. ఎవతండి సుందరి? ఎంతకాలం నుండి సాగుతుంది ఈ నాటకం? ఆఫీస్కెళ్ళి మీరు చేసేది ఉద్యోగమా, రొమాన్సా?
ఇదిగో, నువ్వు అనవసరంగా అనుమానిస్తున్నావు. ఎవరితో బుద్ధి లేదు ఏదో రాస్తే నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి?
ఏ, నేను అన్న దాంట్లో తప్పే ఉంది. మొగుడు జేబులో పరాయి ఆడదు రాసిన ప్రేమ లేఖలుంటే పెళ్ళానికి ఒళ్ళు మంటక ఆనందంగా ఉంటుందనుకున్నారా?
త్రివేణి, నేను చెప్పేది విను. ఆఫీసులో పైత్యం ఎక్కువైన ఆడక్లర్క్ కవర్ చేతికిస్తే నేనేదో అనుకుని జేబులో పెట్టుకున్నాను, అంతేకాని దాంతో నాకు ప్రేమదోమం ఏమిటి?
మీ మాటలు నమ్మంటారా, లేక నా కళ్ళ నీళ్లు తుడవడానికని ఏవో కబుర్లు చెప్పి?
త్రివేణి, ఎడార్లాంటి నా జీవితంలోకి వసంతంలా అడుగుపెట్టావు నువ్వు. ప్రేమనే పదానికి అర్థంలాంటి నిన్ను కాకుండా నా మనస్సు మరో మనిషిని ఎలా ప్రేమిస్తుంది చెప్పు.
నాకు తెలుసండి, నాకు తెలుసు.
ఆహాహా, ఏమి జోడీరా బాబు. ఆ దేవుడు వీళ్ళిద్దరినీ ఒకళ్ళ కోసం ఒకళ్ళని పుట్టించినట్టున్నాడు. Made for each other. గొప్పగా ఉంది కాంబినేషన్. ఆ కొంచెం జరగండమ్మా.
ఈ జరుగుతుంది చాలా.
గురుగారు, ఆయన చేతికి తీస్తాను, ఆయన బొగ్గు మీద కొట్టినట్టు నుంచుంటాడు.
ఆవిడ బుగ్గకి పువ్వేం సరిపోతుందిరా, పూల చెట్టుతో కొట్టాలి. ఆ రెడీ, 1 2 3. ఫోటో తీయటం అయిపోయింది, ఇంక నువ్వు దూకే బాబు. అమ్మా కొంచెం పట్టుకో ఆయన్ని.
దా దామ్మా దా. అబ్బా, ఈ పట్టుబొకట ఎన్ని కష్టాలో.
ఒర్ని దుంపదగ నువ్వా గోగుతావేంటి?
ఫోటోలో నేను మా ఆవిడ కంటే పొడుగ్గా వస్తానా?
రాక చస్తావా? నా స్టూడియో స్పెషాలిటీ అది. పొట్టివాడు పొడుగ్గాను, పొడుగువాడు పొట్టిగాను, ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను కనిపిస్తుంది. బుజ్జి, వీళ్ళదని అడ్వాన్స్ తీసుకుని బిల్లు ఇచ్చేయి. పదండమ్మా.
రండి సార్.
ఏమండి ఏమండి మమ్మీ మమ్మీ మమ్మీ, ఒక ఆవిడెవరో అక్కడ కింద పడిపోయింది.
అలాగా, పాపం ఎవరో ఏమిటో, పద కాస్త సాయం చేద్దాం.
ఇక్కడే మమ్మీ.
బాబు వెళ్ళి కాస్త నీళ్ళు పట్రా.
మమ్మీ, ఆంటీ కళ్ళు తెరిచింది.
ఏమండి, ఎలా ఉంది ఇప్పుడు?
పర్వాలేదండి, చాలా thanks సమయానికి మీరు నన్ను చూసి సహాయం చేసినందుకు.
సహాయం చేసింది నేనే కావచ్చు, కానీ సమయానికి మిమ్మల్ని చూసింది నేను కాదండి.
అంటే మీకు?
నాకు చూపు లేదండి.
అయ్యో పాపం.
అయ్యో పాపం అనవసరం అండి. ఎప్పుడో నేను చేసిన పాపమే నాకు శాపమే ఉండాలి. అన్నట్టు మీరెవరండి?
నా పేరు త్రివేణి అండి. మా వారు ఇక్కడ ఆఫీసర్గా ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు. ప్రతి శుక్రవారం గుడికొచ్చి 101 ప్రదక్షిణలు చేయడం నాకు అలవాటు. మా వారు మందలిస్తుంటారు కూడా, పిల్లల కోసం ఇలా పిచ్చి పిచ్చి నమ్మకాలేమిటి అని. అయినా నా ఆశ నాదే. అన్నట్టు మీ పేరు?
నా పేరు స్వప్నండి. వీడు మా అబ్బాయి రవిబాబు. నేను దగ్గరలోనే ఉన్న సంగీతం స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను.
మమ్మీ, స్కూల్ టైం అయింది.
వెళదాం పదా. త్రివేణి గారు, మేము వెళ్ళొస్తామండి.
మన పరిచయం ముందు ముందు స్నేహం కావాలని కోరుకుంటున్నాను. మీరు చేసిన సహాయానికి మరోసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
కాబోయే స్నేహితులు మన మధ్య కృతజ్ఞతలు అనేవి ఉండకూడదు. మళ్ళీ కలుద్దాం.
జై బోలో జీడి పిక్కల జగ్గారావు గారికి, జీడి గింజకే మీ ఓటు, జీడి గింజల పార్టీకి.
నమస్తే సార్, నమస్తే, దయచేయండి.
వెందరో మహానుభావులు, వందరికీ వందనాలు.
ఏమైనా మీలాంటి పెద్దలు నా స్టూడియోకి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. కూర్చోండి సార్, కూర్చోండి.
జై బోలో జీడి పిక్కల జగ్గారావు గారికి, జీడి గింజల పార్టీకి జై.
గురుగారు, ఏమిటి కేకలు? ఏమన్నా గొడవ వచ్చిందా?
నోరు మీరా, జీడి పిక్కంత రాజకీయవేత్త. అదే సార్, అదే జగ్గారావు గారు అంత రాజకీయవేత్త మన స్టూడియోకి రావటం నిజంగా మన పూర్వజన్మ సుకృతం. వెళ్ళందరూ కూల్ డ్రింక్స్ పట్టరాపో.
అలాగే.
చూడు బాబు, నాకు 2 కిడ్లీలు ఏర్పాటు చేయి, నా పేరు చెప్పి బాగా కట్టించు. చూడు ఫోటోగ్రాఫర్, నా ఫోటో తీసే అవకాశాన్ని కలగజేస్తున్నా, తీసుకో, పేరు తెచ్చుకో, పైకిరా.
దయచేయండి సార్, దయచేయండి.
ఇంతకీ తమకు ఏ టైప్ ఫోటో కావాలి సార్?
మన జీవిత చరిత్ర పేపర్ వాళ్ళు సీరియల్గా ప్రచురిస్తా ఉంటున్నారు.
మీ జీవి చరిత్ర ఏ పేపర్ సార్?
కొత్తగా మొదలు పెట్టారు.
దాని పేరేంటి సార్?
నిన్న నేడు రేపు. పూర్వాశ్రమంలో మనం ఎలా ఉండేవాళ్ళమో ఆ ఫోటో కావాలంటున్నారు. ఆ ఫోటో మన దగ్గర లేదు. ఆ ఫోటో నువ్వు తీయాలి. అది కూడా 5 నిమిషాల్లో కావాలి. అర్జెంటుగా అసెంబ్లీకి వెళ్ళిపోవాలి.
అంటే ఎక్స్రే కెమెరాకి పోలరైడ్ కెమెరాని మిక్స్ చేసి తీస్తే గానీ ఆ ఫోటో రాదు. అర్థమైంది సార్. పూర్వాశ్రమంలో మీరు ఎలా ఉండేవారో సరిగ్గా అలాంటి ఫోటోయే తీస్తాను. సార్, మీకు సింగిల్గా కావాలా గ్రూప్తో కావాలా?
ఒకటి సింగిల్ టీ, మరొకటి మా పార్టీ వాలంటీర్లతో గ్రూప్ టీ. అయితే ఇచ్చామంటావా పోజ్?
బాబు మీరు కూడా నుంచోండి, గ్రూప్ నొక్కేస్తాను ఏకంగా. బ్రహ్మాండంగా వచ్చే గురుగారు, మీ గతం కొట్టొచ్చినట్టు కనపడుతోంది.
సార్ సార్ ఫోటో చూడండి. ఏమిటో చూసేది? రోజు చూసే మొక్కలుగా మీరు బయటకు రండి. ఏమిటో ప్రతి వాళ్ళకి నా ఫోటో అంటే మోజు.
పూర్వాశ్రమంలో ఈయన దొంగ మంగళినా? అయితే ఇలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారన్నమాట రాజకీయాల్లో. గురుగారు, గురుగారు, అరే ఇదేమిటి సార్ నా కాళ్ళ మీద పడ్డారు? చెప్పండి విషయం ఏమిటి, ఎందుకు ఏడుస్తున్నారు?
ఏం చెప్పను బాబు, మొదట్లో మంగళకోట నడిపేవాణ్ణి. కిట్టుబాటు కాక కత్తిరితో వీధిన పడ్డాను. జేబులు కత్తిరించిన బతకొచ్చాని. ఒకరోజు పోలీసులు ఎంటబడ్డారు. ఆమె తప్పించుకోవడానికి ఆ రోడ్డునే పోతున్న ఎలక్షన్ ఊరేగింపులో దూరాను. ఆ గుంపుతో పాటు జై జై అన్నాను. నా గొంతు పెద్దదవడంతో ఆ పార్టీకి నన్ను నాయకుని చేశారు.
ఇదన్న మాట మీ ఫ్లాష్ బ్యాక్ అసెంబ్లీలో చెప్పిస్తాలేండి.
సరే అయ్య బాబాయ్, మీకు దండం పెడతాను. ఈ డబ్బు మీ దగ్గర ఉంచుకోండి, నా బ్యాగ్ ఎవరికి చూపించొద్దు.
అలాగే దయచేయండి.
వస్తా.